దినోత్సవాన్ని. కష్టజీవుల ఐక్యత, కష్టజీవుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మే డే, మే డే. వ్యతిరేకించండి నాలుగు లేబర్ కోడ్లను, వ్యతిరేకించండి నాలుగు లేబర్ కోడ్లను.
సమైక్య.
IFTU IFTU May Day.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి.
May Day.
వర్ధిల్లాలి.
139వ మే డే స్ఫూర్తితోని కార్మికుల సమస్యల పరిష్కారానికి ఉద్యమించాలని చెప్పి ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపిచ్చింది. అందులో భాగంగానే ఇవాళ ఆర్మూర్ పట్టణంలో పోస్టర్ ఆవిష్కరణ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కుటీర పరిశ్రమ, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ ఉపాధి భద్రత కల్పించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 2016 అక్టోబర్ 26 నాడు సుప్రీంకోర్టుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పు ఇచ్చింది. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రశ్నించే వారిని నిర్బంధించే విధానాన్ని ఈ కేంద్ర ప్రభుత్వం వదులుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేడే అనేటువంటిది ఒక స్ఫూర్తి. ఏమిటి ఆ స్ఫూర్తి అంటే, చికాగో నగరంలో కార్మికులు తన పని గంటల కోసం తగ్గించాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి ఆ అమరుల అమరత్వ రక్తంతో ఎగిసిన జెండా మేడే. మరి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 12 గంటలు తేవాలని చెప్పి కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడాలి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గతంలో ఉన్నటువంటి 44 కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి కార్మిక లోకానికి మరణ శాసనం విధించిండు. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలి. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల మంది కార్మికుల్లో కేవలం 5 కోట్ల మందికి మాత్రమే పిఎఫ్, ఈఎస్ఐ అమలవుతున్నాయి. మిగతా 45 కోట్ల మందికి ఎలాంటి సామాజిక చట్టాలు అమలు కావడం లేదు. అయ్యా, మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలి, ప్రైవేటీకరణ ఆపాలి, కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ చట్టాలు అమలు చేయాలని చెప్పి ఐఎఫ్టీయూగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల మే 20న సార్వత్రిక సమ్మె చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక రంగాన్ని రక్షించాలి, లేకపోతే తగిన గుణపాఠం కార్మికులకు చెబుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
చికాగో కార్మికుల అమరత్వంతో ప్రతి సంవత్సరం మే 1న ప్రపంచవ్యాప్తంగా మేడే కార్యక్రమాన్ని కార్మిక వర్గం ఘనంగా నిర్వహిస్తుంది.
మన దేశంలో కూడా గ్రామ గ్రామాన, వాడల, పట్టణ, జిల్లా, రాష్ట్ర కేంద్రాలలో కూడా మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి, మేడే స్ఫూర్తిని తీసుకోవాలని చెప్పేసి ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశభక్తి పేరు మీద తాను అధికారంలోకి వచ్చే ముందు స్వదేశీ నినాదం చేసి విదేశీ జపం చేస్తున్నాడు. ఆదాని, అంబానీలను కుబేరులుగా చేసి ఇవాళ విదేశీ కార్పొరేట్ శక్తులు చెప్పినట్లే డూడు ఉస్మాన్ లాగా తల ఊపుతున్నాడు. భారతదేశ కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులన్నీ తొలగించి 44 లేబర్ కోడ్లను తీసేసి నాలుగు కోడ్లను తీసుకొచ్చి భారతదేశ కార్మిక వర్గానికి ఉరితాళ్ళను బిగిస్తున్నాడు. అంతేకాకుండా ఇలా పరిశ్రమలో పనిచేసే వాళ్ళకు పిఎఫ్ కానీ, గ్రాట్యుటీ కానీ, పర్మనెంట్ కానీ, అట్లాగే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కనీస వేతనాలు కానీ అమలు కావటం లేదు. నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెరిగి సామాన్య మానవుడు మోయలేనంత భారాన్ని పెంచి పోషిస్తుంది బీజేపీ ప్రభుత్వం. బీజేపీ వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళలకు మేము ఫ్యాక్టరీలు పెడతాం, పరిశ్రమలు పెడతాం, అట్లాగే అన్ని రంగాల్లో రాణించే రకంగా చేస్తామని చెప్పేసి అదే మహిళలకు గుదిబండగా ఇవాళ లేబర్ కోడ్లను తీసుకొచ్చి 8 గంటలు కాదు, 12 గంటలు పని చేయాలా, అట్లాగే మీకు ఆదివారం ఉండదు, మేడే సెలవులు ఉండదు, జాతీయ సెలవులు ఉండదు, మీరు కట్టు బానిసలుగా పనిచేసి ఇలా పెట్టుబడిదారుల్ని పెంచి పోషించాలనే విధానాన్ని తీసుకొచ్చిండు. భారతదేశంలో ఉన్న వాళ్ళంతా హిందువులు అని చెప్తున్నాడు. ఆ హిందువుల శ్రమ దోపిడీ చేసి కొంతమంది పెట్టుబడిదారులకు లాభాలు చేస్తున్నారు. కాబట్టి చికాగో కార్మికులు ఏ రక్త తర్పణం చేసి దేశంలో ఉన్నటువంటి కార్మిక హక్కుల, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మిక హక్కుల సాధన కోసం పోరాటాలు చేసి ఆ స్ఫూర్తిని పొంది మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించి ఈ ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి కార్మిక వర్గం వెలుగులో ప్రయాణం చేసి ఉద్యమించాలని చెప్పేసి ఐఎఫ్టియు తరఫున మేము పిలుపునిస్తున్నాం, కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.